హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆహా సార్ కానీ అని మనసులో స్వాతి గారి గురించి ఆలోచిస్తూ అంది. ఏంటి అని అంతే సీరియస్నెస్తో కబీర్ అడుగుతుంటే సైన్ అని ఆమె అంటుంటే చేసేసి వెళ్ళు అని ఆర్డర్ వేస్తాడు. ఆ మాటకు షరియు కనుబొమ్మలు చిట్లించి ఏంటి అని అంది. కబీర్ చిరాగ్గా ఏమి చెప్పింది వినిపించడం లేదా అని ఆరోగెంట్గా అంటాడు. మీరేం నాకు బాస్ కాదు, నేనేమి మీ ఎంప్లాయ్ కాదు మీరు చెప్పిన ఆర్డర్స్ని ఫాలో అవ్వడానికి అని ముఖం చిట్లించి అంది. ఆ మాటకి కబీర్ మీసం ముసుగు కింద చిన్నగా నవ్వు చేరింది. దొరికావే అని మనసులో అనుకుంటూ కదా మరి నన్ను ఎందుకు సార్ అనే వర్డ్తో సంబోధిస్తున్నావు అని సీరియస్గా ఫేస్ పెట్టాడు. Okay fine mister Kabir Kapoor, ఇది ఓకే కదా, నేను ఎందుకు సైన్ చేయాలి అని మళ్ళీ అడిగింది. నిన్ను రాక్షసి అని షర్యును మనసులో తిట్టుకుంటూ నేను సైన్ చేయను అని ఆల్రెడీ బయట చెప్పేశాను, ఇప్పుడు పర్టికులర్గా నీకు బొట్టు పెట్టి చెప్పాలా అని బేస్ వాయిస్తో అంటాడు. సి మిస్టర్ కబీర్ కపూర్, అక్కడ ఉన్నది మీ మదర్. మీ నాకు ఒక థర్టీ మినిట్స్ టైం అడిగారు, నేను అలానే వచ్చా. బట్ నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. బట్ సైన్ లేనిదే ఆపరేషన్ చేయము అని డాక్టర్స్ చేతులు ఎత్తేశారు అని కబీర్ వైపు కోపంగా చూస్తూ అంది. కబీర్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? అక్కడ అమ్మకి ఆపరేషన్ ఇంపార్టెంట్ అయ్యుండి కూడా ఇక్కడ నాపై హక్కు సతాయించడానికి టైం వేస్ట్ చేస్తున్నాడు ఏంటి అని మనసులో ఆలోచిస్తుంటే కబీర్ నిల్చుంటూ అతడి చేతులు ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని స్ట్రైట్గా షరీ వైపు చూస్తుంటే ఇన్నాళ్ళుగా కబీర్ అతడి కోపాన్ని మొత్తం ఎక్సర్సైజ్పై చూపడం వలన అతడి బాడీ ఆకారంలో చాలా చేంజ్ వచ్చింది. షర్ట్పై ఫ్యాషన్ బ్లేజర్ తొడిగి ఉన్నా కూడా అతడి ఎక్సర్సైజ్ బాడీని మాత్రం హైడ్ చేయలేకపోతుంది అతడి డ్రెస్సింగ్. అంత బలిష్టంగా ఉన్నాడు. చెప్పుకోవడానికి బిజినెస్ మ్యానే కానీ చూడడానికి బాడీ బిల్డర్లా కనిపిస్తున్నాడు అని షరియు మనసులో అనుకుంటూ కబీర్ని తదేకంగా చూస్తుంటే హలో మేడం అని ఆమె కళ్ళ ముందు చిటికలు వేస్తాడు కబీర్. షరియు వెంటనే సబ్ కాన్షియస్ నుంచి బయటకు వచ్చి కబీర్ వైపు చూస్తుంటే ఆమ్ I looking nice అని స్టైల్గా క్రాస్ లెగ్స్ పెట్టి అడుగుతుంటే షరియు తెలియకుండానే తల నిలువుగా ఊపింది. ఈజీ అని కనుబొమ్మలు ఎగరేస్తూ మనసులో చిందులు వేస్తూ అడుగుతాడు కబీర్. కబీర్ మాటలకి మాయలోకి వెళ్తున్నానని గమనించిన షరియు వెంటనే తల అడ్డంగా ఊపి I'm leaving from here అని అంది. ఓకే గో, బట్ నేను మాత్రం ఆ పేపర్స్ పైన సైన్ చేయను అని చెప్తూ డోర్కి ఆనుకుని షరియు ముఖం చూస్తాడు. షరియు వీక్ అవ్వకు, he's playing a game with you, manipulate చేస్తున్నాడే అని మనసులో చెప్తూ డోర్ దగ్గర ఉన్న కబీర్ వైపు చూస్తూ డోర్ ముందుకు అడుగు వేసేసరికి బయట వెళ్ళిపోతున్న షరియు ముందు చెయ్యి అడ్డుపెట్టి, నేను సీరియస్గానే చెప్తున్నాను షరియు, నేను వెళ్ళాలి మిస్టర్ కపూర్, సైన్ పెట్టేసి వెళ్ళిపో, నీకెవ్వరూ అడ్డురారు అని కబీర్ అంటాడు. షరియు చిరాగ్గా కబీర్ వైపు చూస్తూ చేతులు కట్టుకుని, బహుశా మీకు తెలియదు అనుకుంటాను మిస్టర్ కపూర్, స్వాతి మేడంతో రిలేషన్ ఉన్న వాళ్ళే ఆ పేపర్స్పై సైన్ చేయాలి అని అంది. కబీర్ మౌనంగా షరియు కళ్ళలోకి చూస్తూ ముందుకు అడుగులు వేస్తూ, మరి నీకు ఆ రిలేషన్ లేదా అని అడుగుతాడు. షరియు తల అడ్డంగా ఊపి అతని ఒక్కొక్క అడుగుకి వెనక్కి అడుగులు వేస్తుంది. ఆమె అడుగుల వైపు చూసి, ఎందుకు దూరం వెళ్తున్నావు షరియు అని అడుగుతూ స్ట్రెయిట్గా నిల్చుంటాడు. దూరం వెళ్ళడం లేదు మిస్టర్ కపూర్, మన ఇద్దరి మధ్య దూరం వచ్చింది అని సీరియస్గా అంది. ఆ మాటకి కబీర్ అతడి చెయ్యి బ్యాక్ సైడ్ పెట్టి పిడికిలి బిగిస్తాడు. దాంతోనే అతడి ముఖంలో దవడలు కూడా బిగుసుకున్నాయి. షరియు వైపు చూసి ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి కబీర్ బయటకు వెళ్తుంటే, మిస్టర్ కపూర్ ఇక్కడ మేడంకి ఆపరేషన్ జరగాలి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అయోమయంగా అడిగింది. కానీ కబీర్ వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఛా, నేను నార్మల్గా బ్రతలాడ బ్రతికితే చాలు, నా బాధలు నన్ను ఏడ్పించడానికి లగేజ్ సర్దుకొని మరీ నా ముందు నిల్చుంటాయి అని మనసులో అనుకుంటూ బయటకు వెళ్ళేసరికి, క్యూటీ ఏమైంది, ఎందుకు వాడు కోపంగా వెళ్ళిపోయాడు, వాడికి అసలు తెలుస్తుందా అక్కడ ఉన్నది వాళ్ళ అమ్మ అని, వాడికి ఏమైనా పిచ్చా, ఇలాంటి టైంలో ఏంటిది అని రుద్ర అడుగుతుంటే కబీర్ కోపంగా బయటికి వెళ్తూ మనసులో షర్యూని తిట్టుకుంటూ, ఎలా సైన్ చేయవో నేను చూస్తాను అని ఒకరికి కాల్ చేసి చెప్పించేయండి అని అంటాడు. మేడం కపూర్, మేడం పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది, ప్లీజ్ సైన్ చేయండి, లేకపోతే మేము ఫర్దర్గా ప్రొసీడ్ కాలేము అని డాక్టర్ అంటాడు. షరియు నిస్సహాయంగా డాక్టర్ వైపు చూస్తుంటే, క్యూటీ మీరు మీరు ఏదో గొడవపడి ఇలా ఆంటీని నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదురా, ట్రై టు అండర్స్టాండ్ అని రిక్వెస్ట్గా షరియు చేయి పట్టుకుంటాడు. నా వలన స్వాతి అమ్మ ఆపరేషన్ ఆగిపోవడం మంచిది కాదు. కబీర్ నిజంగానే సైన్ పెట్టకపోతే అలానే జరిగితే రేపు రో అనే రోజున నేను ఈ ఒక్క సైన్ చేసుంటే బాగుండని నాకు అనిపించకుండా ఈ సిగ్నేచర్ ఏదో పెట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటూ రుద్ర చేతిలో ఉన్న పేపర్స్ తీసుకొని సైన్ చేయబోతుంటే, are you sure అని షరియు చేయి పట్టుకొని అడిగింది నిత్య. హా అని నిట్టూర్పు విడిచి షరియు సైన్ చేస్తుంటే, షరియు వర్మ అని కాదు క్యూటీ, షరియు కబీర్ కపూర్ అని సైన్ చేయాలి అని నొక్కి పెట్టి చెప్తాడు రుద్ర. ఆ మాటకి షరియు క్షణం పాటు పెన్ పట్టుకుని ఆలోచనలో ఉంది. కార్లో కబీర్ మొబైల్కి కనెక్ట్ చేసిన హాస్పిటల్ సీసీ ఫుటేజ్లో ఇదంతా చూస్తూ, సైన్ చేయి రాక్షసి, ఒక్కసారి చేయు, నీ భర్త స్నేహం అంటే ఎలా ఉంటుందో చూసావు, ఇప్పుడు భర్త ప్రేమ అంటే ఎలా ఉంటుందో రుచి చూపిస్తాను అని అంటూ మొబైల్ వైపు వెయ్యి కళ్ళతో చూస్తున్న కబీర్కి షరియు రుద్రం చూసి తల ఊపి సైన్ చేసింది. అంతే, కబీర్ కళ్ళలో ఆనందం చెప్పలేము. అంత హ్యాపీగా ఏదో సాధించాను అనే గర్వంతో మొబైల్లో కనిపిస్తున్న షరియు వైపు చూస్తూ, నాకు తెలుసు రాక్షసి, నువ్వెప్పుడు కానీ మా మామ్కి నేను ఎంత చెప్పినా నా మాట వినలేదు. బట్ చూడు, నువ్వే నా భార్యగా ఆవిడ కోసం సాయం చేశావు. కానీ మామ్కి అది ఎందుకు అర్థం కావడం లేదు అని చిరాకుతో మొబైల్ పక్క సీట్లోకి విసిరి, అమ్మ ఆపరేషన్ సక్సెస్ అయ్యి అమ్మ హెల్తీగా ఉంటే నేనే నిన్ను ఒప్పించి అమ్మ ముందుకి నేను తీసుకొని వెళ్తాను షరియు. ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను మాత్రం నా నుంచి దూరం పోనివ్వనురా మామ్ అని అమ్మ ప్రేమను తలుచుకుంటూ సీట్ వెనక్కి తల వాలుస్తాడు. కళ్ళు మూతపడగానే షరియు జ్ఞాపకాలు ఒక్కసారిగా మెదిలాయి. కబీర్, ఈరోజు త్వరగా వస్తావు కదా? ఆ రాక్షసి ఏమి ఎక్కడికైనా తీసుకొని వెళ్ళాలా అని టైం పెట్టుకుంటూ అద్దంలో నుంచి బెడ్పై కూర్చున్న షరియు వైపు చూస్తూ అడుగుతాడు కబీర్. షరియు ముక్కెర్ర చేసి, అందుకే నీపై అలుగుతాను కబీర్, పో, నువ్వేమీ రానవసరం లేదు అని బెడ్పై నుంచి కోపంగా లేచి వెళ్తున్న షరియు చేయి పట్టుకుని, ఏమైంది రాక్షసికి అని ముద్దుగా అడుగుతాడు. నిన్నే కదా చెప్పాను నాకు కార్ డ్రైవింగ్ నేర్పించమని, నేర్పిస్తానని చెప్పి ఇప్పుడు నాకు హ్యాండ్ ఇస్తున్నావా అని అంది కోపంగా. కబీర్ షరియు నెత్తిపై మొట్టికాయ వేసి, నేర్పిస్తానని చెప్పాను కానీ ఈ రోజే అని చెప్పలేదు కదా రాక్షసి. సర్లే, ఈరోజు రుద్ర అన్నయ్య ఇక్కడికి వస్తున్నా అని చెప్పాడు, నాకు మా అన్నయ్యనే నేర్పిస్తాడు అని మూతి తిప్పుతూ అంది. షరియు అలా మూతి తిప్పుతుంటే అతడి అధరాలపై చిన్న తీగలాంటి నవ్వు చేరుకుంది. మీ అన్నయ్య నాకన్నా బాగా డ్రైవింగ్ నేర్పిస్తాడా నీకు అని కనుబొమ్మలు ఎగరేస్తాడు. హమ్ అని అంది. నేనుండగా నువ్వు ఇంకొకరి దగ్గర డ్రైవింగ్ నేర్చుకునే అవసరం లేదు, ఈ రోజే నేర్పిస్తానులే అని కబీర్ బయటకు వెళ్తూ చెప్పాడు. నిజంగా అని అరుస్తూ అంది. కబీర్ ఏదో మర్చిపోయినట్లు వెనక్కి వచ్చి తిన్నావా అని అడిగాడు. లేదు అని తల అడ్డంగా ఊపింది. కబీర్ పెద్ద పెద్ద అడుగులతో షరియు దగ్గరికి వచ్చి చెవి పట్టుకుని, తినకుండా నా దగ్గర ఈ పంచాయతీ ఏంటి అని చిరుకోపంతో అడుగుతుంటే వెకిలిగా నవ్వుతూ, నువ్వు తినలేదు కదా అని అంది. షరియు, నీకు ఇదివరకే చెప్పాను నా కోసం వెయిట్ చేయకురా అని. అంటే పెద్ద మామయ్య ఉన్నారు కదా, పర్లేదు నువ్వు రా అని అంటాడు. ఇద్దరూ కలిసి తిన్న తర్వాత కబీర్ తనకి బాయ్ చెప్పి వెళ్తుంటే, ఈరోజు త్వరగా అని ఆమె చెప్పేలోపే ఆ వస్తాను అని ముందుకు వెళ్తున్న అతడిని నవ్వుతూ హాయ్ కబీర్ అని అంటూ కబీర్ని హగ్ చేసుకుంది ఇషిత. ఇషితను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయని కబీర్ ఆమె వైపు చూస్తుంటే ఇషి అని వెనక నుంచి వచ్చిన రుద్ర షరియు ముఖంలో ఉన్న భావాలు చూసి ఇషితను కబీర్ నుంచి దూరం జరిపాడు. కబీర్ ముఖంలో ఎలాంటి భావాలు లేకుండా ఇషిత వైపు చూసి హాయ్ ఇషిత అని అంటాడు. ఇషిత ఏంటి కబీర్, ఇషి అని పిలిచేవాడు కదా అని అంది. రుద్ర నాకు వర్క్ ఉంది, I have to go అని చెప్పి కోపంగా ఇషిత వైపు చూసి కావాలనే షరియు దగ్గరికి వెళ్ళి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఏమైనా అవసరమైతే కాల్ చేయు అని అంటాడు. కబీర్ రియాక్షన్కే షరియుకి అర్థమైపోయింది ఇషిత ముందు కావాలనే కబీర్ ఇలా చేస్తున్నాడు అని. అది తెలిసిన మన పాప ఊరుకుంటుందా, తను ఇక బరిలోకి దిగి ఆమె యాక్టింగ్ స్కిల్స్ కూడా చూపించాలి కదా అని అనుకుంటూ, మరి నీకు కాల్ చేస్తే డిస్టర్బ్ అవుతావు, అసలే నువ్వు బిజీగా ఉంటావు కదా హబ్బీ అని హబ్బీ అనే పదం నొక్కి పెట్టి అంది. కబీర్ కూడా షరియు యాక్టింగ్ అర్థమై మనసులో చిన్నగా నవ్వుతూ రాక్షసి అని అనుకుంటూ నువ్వు కాల్ చేస్తే ఎంత బిజీ అయినా ఇట్టే కాల్ లిఫ్ట్ చేస్తాను వైఫీ అని అంటాడు. ఆరు అని పిలిచింది షర్యు. ఆ వదిన అని చేతులు కట్టుకొని ఆమె ముందు వినయంగా నిల్చుంటాడు. తను మనకి గెస్ట్, తన బాధ్యత నీదే అని చెప్పేసి అన్నయ్య ఎలా ఉన్నావు అని రుద్ర వైపు వెళ్ళింది. షర్యు బిహేవియర్కి అవమానంగా భావించి ఆరు వెనకే వెళ్ళింది ఇషిత. ఇక్కడే మీరు ఉండాలి మిస్ అని ఆరు అంటుంటే, హలో సర్వెంట్వి సర్వెంట్లానే ఉండు అని షర్యుపై కోపాన్ని ఆరుపై చూపిస్తుంటే, మేడం నేను ఇక్కడ సర్వెంట్ కాదు అని కళ్ళు చిట్లిచ్చి అంటాడు ఆరు. That means I'm not a servant అంటాడు. ఇషిత ఆరుని చూసి వ్యంగ్యంగా నవ్వింది. నా నేమ్ అరుణ్ మిస్ అని చిరాకుతో చెప్పి బయటకు వచ్చేస్తాడు. ఇషి రుద్రతో నవ్వుతూ మాట్లాడుతున్న షర్యుని చూసి, ఎంత నవ్వుతావో నవ్వుకో, ఇప్పుడు నువ్వు నవ్వితే నిన్ను చూసి తర్వాత నేను నవ్వుతాను. నా కబీర్ నుంచి నిన్ను వేరు చేసి నా గోల్ పూర్తి చేసుకున్న తర్వాతనే ఇక నుంచి ఇండియాకి వెళ్తాను అని నవ్వుకుంటూ నవ్వుతుంది ఇషి. సాయంత్రం టీ తాగుతూ ఆరుతో మాట్లాడుతున్న షర్యు దగ్గరికి వెళ్ళి షర్యు అని పిలిచింది ఇషిత. ఏంటి ఈవిడ నన్ను పిలుస్తుంది అని అనుకుంటూ ఆ అని అంది. I'm so sorry Sharayu, ఆ రోజు నువ్వు కబీర్ వైఫ్ అని తెలియకుండా అలా మాట్లాడాను. తెలిస్తే అసలు అలా మాట్లాడేదానినే కాదు, అప్పుడే చంపేసేదానిని అని మనసులో అనుకుంటూ బయటికి స్మైల్ ఇస్తూ ప్లీజ్ నన్ను క్షమిస్తావు కదా అని షర్యు చేతులు పట్టుకుంది. అయ్యో అలా అంటారేంటండి, సారీ అని చెప్పారు కదా పర్లేదు అని అంది షర్యు. అంటే ఏంటి షర్యు, కాల్ మీ ఇషి అని నవ్వుతూ అంది. ఓకే ఇషి, అలానే నా అపోలో is expect accept చేసావు కనుక ఇద్దరం అలా కలిసి బయటకు వెళ్దాం ఓకేనా అని నవ్వుతూ అడిగింది ఇషిత. షర్యు జంకుతూ అది అది ఇషి కబీర్తో నేను బయటకు వెళ్తానని అంది. ఆ మాటకి ఇషి పళ్ళు కొరుకుతూ బయటికి నవ్వు పులుముకొని పర్లేదు షర్యు, కబీ వచ్చిన టైంకి మనం రిటర్న్ అయిపోతాం అని అంది. వద్దు అన్న ఇషి ఫోర్స్ చేసేసరికి కాదు అనలేకపోయింది. ఓకే గెట్ రెడీ అని చెప్పి వెళ్తున్న ఇషిత వైపు చూసి కబీర్కి ఒక మాట చెప్పాలని కాల్ చేసి విషయం మొత్తం చెప్తే ఆరుని కూడా నీతో తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. ఆరుతో వస్తున్న షర్యు చూసి, షర్యు మనిద్దరం వెళ్తున్నాం కదా, మన ఫీమేల్స్ మధ్య why easy అని ఆరుని చూస్తూ అంది ఇషిత. వదిన ఎక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికి వెళ్ళాలి అని ముందుకొచ్చి చెప్పాడు. అయితే నువ్వు దాంతోపాటు చావడానికి రెడీ అయ్యుండు అని మనసులో అనుకుంటూ ఓకే పదండి అని ఆమె కార్ వైపు వెళ్తుంటే, నేను వదిన ఇద్దరం ఒకే కార్లో వస్తాం, మీరు మీ కార్లో వచ్చేయండి అని ఆరు బాస్ వాయిస్ బేస్ వాయిస్తో అంటాడు. వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మరీ రెచ్చిపోతున్నాడు అని మనసులో గునుక్కుంటూ కలిసి వెళ్ళాలి అనుకున్నప్పుడు అలా ఎందుకు? సరే అయితే నేనే మీ కారులో వస్తాను, ఓకే కదా షరియు అని అంది. ఆ అని మొహమాటంతో స్మైల్ ఇచ్చింది షరియు. ముగ్గురు కారులో స్టార్ట్ అయితే ఆరు డ్రైవింగ్ చేస్తుంటే తీయని మాటలు షరియుతో మాట్లాడుతూ ఎవరికో మెసేజ్ చేసింది ఇషిత. ఎక్కడికి వెళ్ళాలి అని సీరియస్గా మిర్రర్లో నుంచి ఇషిత వైపు చూస్తూ అడుగుతాడు. మా కంపెనీకి అని అంది. అక్కడికి ఎందుకు ఇషి అని షరియు అడిగితే, అరే మా కంపెనీకే కదా వెళ్తున్నాం, ఇంకా ఎక్కడికో అన్నట్లు ఎందుకు ఆ టెన్షన్ షరియు అని అంది. కరెక్ట్గా కంపెనీ దగ్గరికి వచ్చేసరికి షార్ట్ షార్ట్ అని విసుగ్గా అరిచింది ఇషిత. ఏమైంది అని ఆరు షరియు ఇద్దరూ ఆమె వైపు చూస్తుంటే నా బ్యాగ్ మర్చిపోయాను అని అమాయకంగా ముఖం పెట్టి అంది. అయితే ఏమైంది, మీ కంపెనీకి బ్యాగ్ లేకపోతే మీకు అలో లేదా అని వెటకారంగా అంటాడు ఆరు. ఆరు అని సీరియస్గా అంది షరియు. నా బ్యాగ్లో ఇంపార్టెంట్వి company platinum card, company pen drive ఉంది. ఆ పెన్ డ్రైవ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ క్లయింట్కి ఇప్పుడు ఇస్తానని చెప్పాను, ఇప్పుడు అది తీసుకుని రావడం మర్చిపోయాను అని తలపై చేయి పెట్టుకుంటే, అయ్యో టెన్షన్ ఎందుకు ఇషి, ఆరు తీసుకుని తెస్తాలే అని షరియు అంటుంటే, మీ అసిస్టెంట్ను పంపించి తీసుకుని రమ్మని చెప్పండి అని సీరియస్గా అంటాడు ఆరు. హా బట్ అది కపూర్ ఫ్యామిలీ ప్లేస్ కదా, ఎవరిని పర్మిషన్ లేకుండా అలో చేయరు అని అమాయకంగా ముఖం పెట్టి అంది. నేను రుద్ర అన్నయ్యకి కాల్ చేసి తీసుకుని రమ్మని చెప్తాను ఇషి అని అంటే, అమ్మో అన్నయ్య వద్దు షరియు, అన్నయ్య ఇప్పుడు ఫారినర్స్ మీటింగ్లో ఉంటాడు, ఇప్పుడు ఇలా అని చెప్తే నాకు ఇంట్లో విమానం అవుతాయి అని అంది. సరే అయితే ముగ్గురం కలిసే వెళ్ళి తీసుకొని వద్దాం అని ఆరు కార్ టర్న్ చేస్తుంటే, నో నో నేను ఇప్పుడు వెళ్ళి క్లయింట్ను మీట్ అవ్వాలి, లేకపోతే నా పని మా డాడ్ చేతిలో అయిపోతుంది, మీరు వెళ్ళండి, నేనే ఏదో ఒకటి చేస్తాను, నాకు చాలా భయంగా ఉంది అని చెప్తూ కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే ఆరు నువ్వు వెళ్ళి తన బ్యాగ్ తీసుకుని రా, నేను అప్పటి వరకు ఇషి దగ్గర ఉంటాను అని షరియు చెప్తే, వదిన నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను అని అంటాడు. ఆరు సీరియస్గా చెప్తున్నా వెళ్ళు, అయితే నువ్వు నాతో పద. అరే తను అక్కడ ఒక్కతే టెన్షన్ పడుతుంటే ఎలా వదిలేయమంటావారు? Don't be selfish, తను వల్ల నాకేం కాదు, తను రుద్ర వాళ్ళ చెల్లి అండ్ కబీర్ ఫ్రెండ్ కూడా, సో నువ్వు వెళ్ళు వదినా, ఇది నా ఆర్డర్ ఆరు అని కబీర్ స్టైల్లో చెప్పింది షరియు. ఈ అమాయకత్వమే కబీర్ సార్ మీకొద్దు అనేది, ప్రతిదీ మనసుతో కాదు వదిన బ్రెయిన్తో ఆలోచించు అని చెప్తుంటే షరియు కోపంగా ఆరు వైపు చూసి, నువ్వు కూడా కబీర్లా నాకు ఉచిత సలహాలు ఇవ్వకు, వెళ్ళు అని ఇషిత దగ్గరికి వెళ్తే క్లయింట్ దగ్గరికి అని చెప్పి ఒక పెంట్ హౌస్కి తీసుకొని వెళ్ళింది. ఒంటరిగా ఉన్న పెంట్ హౌస్ చూసిన తర్వాత షరీకి ఏదో బ్యాడ్ సిగ్నల్స్ మనసిస్తుంటే, ఇక్కడికి ఎందుకు వచ్చాం ఇషి, చెప్పాను కదా క్లయింట్ అని ఇక్కడే ఉంటాడు అని అంది. అబ్బాయా అని చేతులు చెమట్లు పడుతుంటే డ్రెస్ గట్టిగా పట్టుకుని అడిగింది. హా అని అంటూ లోపలికి రా షరియు అని అంది. నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అని భయంగా అంది షరియు. పర్లేదు నేనున్నాను కదా రా అని షరియు చేయి పట్టి లోపలికి గుంజింది. షరియుకి టెన్షన్ పెరిగి ఎందుకైనా మంచిదని ఆరుకి కబీర్కి లైవ్ లొకేషన్ షేర్ చేసింది ఇషితకి తెలియకుండా.
కమ్ సిట్ అని సోఫాపై కూర్చోగానే అక్కడ ఒకతను వచ్చి ఇద్దరికి కూల్ డ్రింక్స్ ఇచ్చాడు. ఆ ఇంట్లో ఎవరూ కనిపించలేదు షర్యుకి. భయంగా అనిపించి బిరుకుగా కూర్చుంది. తీసుకుని షర్యు అని కూల్ డ్రింక్ ఆమె ముందుకి పెడుతుంటే ఇషిత ముఖంలో ఇందాక క్లయింట్ గురించి కనిపించిన టెన్షన్ ఇప్పుడు కనిపించలేదు షర్యుకి. వద్దు అని భీతిగానే తిరస్కరించింది షర్యు. తీసుకో అని ఇషిత ఫోర్స్ చేయడంతో గుటకలు వేస్తూ తాగి నేను వెళ్తాను అని ఒక ఉదటన లేచిన తనకి కళ్ళు బరువు ఎక్కాయి. కాళ్ళు చేతుల్లో చిన్నగా షివరింగ్ అయి తల బరువుగా అనిపించి తల పట్టుకుని ఇషిత వైపు చూడగానే ఒక సర్కాస్టిక్ స్మైల్తో తనను చూస్తుంది. ఊపిరి భారంగా అందుతుంటే కళ్ళ ముందు చీకటి అల్లుకుంటుంది. షరియు దగ్గరికి ఆ వ్యక్తి నవ్వుతూ ముందుకు రావడం మాత్రమే మసకగా కనిపిస్తుంది షరియుకి. ఎప్పుడూ లేనిది లొకేషన్ షేర్ చేసింది ఏంటి అని కబీర్ ఆరు ఇద్దరు ఒకసారి షరియు పంపిన లొకేషన్ చూసి ఇక్కడికి ఎందుకు వెళ్ళింది అని ఆరు యూటర్న్ తీసుకుంటే కబీర్ టెన్షన్గా కారు ఎక్కాడు. కబీర్ కబీర్ అనే పిలుపుకి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా రుద్ర. కబీర్ ఆలోచనలకి స్టాప్ పెట్టి కార్ డోర్ ఓపెన్ చేస్తే రే క్యూటీ సైన్ చేసి వెళ్ళిపోతుందిరా అని గాబరాగా చెప్పాడు. షరియు ఎక్కువసేపు ఉండదు అని నాకు తెలుసు అని కబీర్ ముందుకు వెళ్తుంటే ఆపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేయించావంట, మరి అలాంటప్పుడు ఈ సైన్ సీన్ ఎందుకురా క్రియేట్ చేయించావు, నీ క్యూటీ చెల్లితో ఒక ఆట ఆడుకోవడానికి బావా అని కన్ను కొట్టి రుద్ర బావానా వీడికి ఏమైంది? ఆపరేషన్ థియేటర్ వైపు వెళ్తాడు కబీర్. అప్పటికే ఆపరేషన్ స్టార్ట్ అయ్యి దాదాపు నాలుగు గంటలు అవుతుంది. కబీర్ డాక్టర్ క్యాబిన్లోనే వెయిట్ చేశాడు. కొంతసేపటికి డాక్టర్ కబీర్ దగ్గరకు వచ్చి, మిస్టర్ కబీర్ కపూర్, మా వంతు మేము ప్రయత్నం చేసి ఆపరేషన్ కంప్లీట్ చేసాం. ఇక మిగిలింది అంతా మేడం చేతిలోనే ఉంది. అనస్థీషియా ఇవ్వడం కారణంగా కాన్షియస్నెస్కి రావడానికి ఐదు గంటలు పడుతుంది. But think for the best, మేడంకి అయితే ఎలాంటి ప్రమాదం లేదు అని కొంతవరకు చెప్పగలం అని చెప్పి వెళ్ళిపోతాడు. కొంత టైం తర్వాత స్వాతి చేయి పట్టుకొని ఒక చిన్న వీడియో చూసి, నీకు నువ్వే డెసిషన్స్ తీసుకున్నావు మామ్, నేను ఒక్కసారి నా రాక్షసుని అడిగి చూద్దామని చెప్పినా నువ్వు నా మాట వినలేదు. ఒక అమ్మగా కాకుండా కపూర్ ఫ్యామిలీ మేడంలా నాపై హక్కు జమాయించావు. అందుకే నా షరియు ఇన్నాళ్ళు నాకు దూరం ఉందో నిన్ను అన్నాళ్ళే దూరం పెట్టాను. కానీ ఇప్పటి నుంచి మీ ఇద్దరిని నా నుంచి దూరం చేసుకుని మా త్వరగా కోలుకొని వచ్చేయి. నీ ముద్దుల కొడుకును ఇద్దరం కలిసి తీసుకొని మన కపూర్ మాన్షన్కి వెళ్ళిపోదాం అని చెప్తూ స్పృహలో లేని అతడి తల్లిని చూస్తూ అతడి కంటి చివర చెమ్మగిలిన కన్నీరును తుడిచి స్వాతి గారి చేతిపై ప్రేమగా ముద్దు పెట్టి గెట్ వెల్ సూన్ మా అంటాడు. ఇక అక్కడ వదిన నిన్ను హర్ట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ నాకు తప్పడం లేదు అని చెప్తూ పేపర్లో ఉన్న వైట్ పౌడర్ను ఒక గ్లాస్లో కలుపుతూ, ఈ ప్లాన్తో మేము సక్సెస్ అవ్వకపోతే ఇంకో ప్లాన్ను సక్సెస్ చేయగలం వదిన, ఇది తాగి తర్వాత నువ్వు కాన్షియస్ తప్పుతావు అప్పుడు అని అనుకుంటున్న ఆరుకి డోర్ కాలింగ్ బెల్ చెవికి వినిపించింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.